నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తరపున ఏదైతే రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అన్నమయ్య సర్కిల్లో ఉన్నటువంటి నుడా పార్క్కి సంబంధించి ఈరోజు పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మా ఏఈలు, డీఈలు అందరూ కూడా కొండ్రెడ్డి రంగారెడ్డి గారు, అలాగే మా మేయర్ గారు, మరి అందరు ఇన్ఛార్జీలు, నాయకులు అందరితో కలిసి యాక్చువల్గా ఇది స్పోర్ట్స్ థీమ్ పార్క్. దీనికి సంబంధించి దాదాపుగా గతంలో దీన్ని శాంక్షన్ చేసినా కూడా కొంత టైం అనేది గ్యాప్ రావడం వెనకబడింది. దాన్ని త్వరగతిన పూర్తి చేసి ఫిబ్రవరి ఐదో తారీఖుల్లో దీన్ని ప్రారంభించాలి అని ఒక టార్గెట్ పెట్టుకొని ఉన్నాం. దానికి సంబంధించినటువంటి నిధులకు సంబంధించి కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న గారు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఖచ్చితంగా ఈ స్పోర్ట్స్ థీమ్ పార్కు ఐదో తారీఖు ప్రారంభించుకునే దశలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి పార్కును అందించాలి అనే ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు నగరానికి, నెల్లూరుకి సంబంధించి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో ఇప్పటికీ దాదాపుగా కొన్ని వందల పార్కులు కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క స్పోర్ట్స్ థీమ్ పార్క్ సంబంధించి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ లైటింగ్ సంబంధించి కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఆ జంగిల్ క్లియరెన్స్ కానివ్వండి, ఆ స్పోర్ట్స్ పిల్లలకి కావాల్సినటువంటి ఆ స్కేటింగ్ రింగ్ కానివ్వండి, లాంగ్ టెన్నిస్ కానివ్వండి, దానికి సంబంధించి షటిల్కి సంబంధించి కోర్టు కానివ్వండి, అలాగే బాస్కెట్ బాల్కి సంబంధించి ఇలాగ అన్నీ కూడా ఓపెన్ ఆడిటోరియం లాగా చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పెద్ద నగరాల్లోనే అందుబాటులో ఉన్నటువంటి ఒక పార్క్కి సంబంధించి మనం ఏదైనా తీసుకున్నప్పుడు అక్కడ ఆ పరిసర ప్రాంతాలకు సంబంధించి అక్కడ ఒక హైజీనిక్ ఒక రెస్టారెంట్ లాగా పెట్టాలని ఒక ఆలోచన చేయడం, దానికి సంబంధించి పెద్దలు రంగారెడ్డి అన్న గారు కానివ్వండి, మన ఎంపీ గారు కానివ్వండి, వాళ్ళ ఆలోచనలు కూడా పెట్టాలని.